యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం చదువుకుని మనం ముందుకు వెళ్ళిపోదాం. నాయందు మీకు సమాధానము కలిగినట్లు నా మాటలు మీతో చెప్పుచున్నాను. యేసు ప్రభువారు స్వయంగా పలికినటువంటి మాటలు ఇవి. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను. స్తోత్రం దేవ, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఇది చాలా శక్తివంతమైనటువంటి వర్తమానం. సమస్యకు సమాధానం ఎలా చెప్పాలి, సమస్యల్లో మనం ఎలాగా సమాధానం పలకాలి, సమాధానం చెప్పాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. ఊహించని రీతిలో ఒక కుక్క మీ దగ్గరకు వచ్చింది, మొరుగుతూ వచ్చింది, కరవటానికి వచ్చింది, మీ ప్రయాణం ఆపు చేయడానికి వచ్చింది, మిమ్మల్ని ఇబ్బంది పెడతాకు వచ్చింది. అప్పుడు మీరు ఆ కుక్కతోటి ఎలా డీల్ చేయాలి, కుక్కకి సమాధానం ఎలా చెప్పాలి? చాలామంది ఇక్కడ ఎలా డీల్ చేస్తారంటే, బాబో కుక్క వచ్చేస్తుంది, అమ్మో కుక్క వచ్చేస్తుంది, కుక్క కుక్క అని చెప్పి అరుస్తూ ఉంటారు కొంతమంది. లేకపోతే కాపాడండి కుక్క వచ్చేస్తుంది, కుక్క అరిచేస్తుంది, కుక్క తరిమేస్తుంది అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే కుక్కను చూసి భయపడి పరుగులు తీస్తారు. గమనించాలి, కుక్కకు భయపడి పరుగులు తీస్తారు, కుక్కకు భయపడి అరుస్తారు, అమ్మో కుక్క వచ్చేస్తుంది అని చెప్పేసేసి. దానివల్ల దానికి లోకువైపోతారు మీరు. అది మిమ్మల్ని టార్చర్ చేయటం మొదలు పెడుతుంది, ఆ కుక్క మిమ్మల్ని మొరగడం మొదలు పెడుతుంది, ఆ కుక్క మీ వైపు పరుగు పెడతాం మొదలు పెడుతుంది, ఆ కుక్క మీ జీవితాన్ని, మీ ప్రయాణాన్ని పక్కదారి పట్టిస్తుంది. ఇటు వెళ్ళవలసిన ప్రయాణం ఇంక కుక్క భయంతో అటు ఇటు ఎటో పరిగెట్టిపోయి మొత్తం ఏమైపోతుంది, దారి మళ్ళీపోతారు, గందరగోళం, అయోమయం, ఆందోళన. ఇదే కదా జరిగేది. ఇక్కడ కుక్క అంటే సమస్య అనమాట. ఎప్పుడైతే సమస్య మీ దగ్గరకు వచ్చిందో మీరేం చేస్తారు, వామ్మో కుక్క వచ్చేస్తుంది అంటే అమ్మో సమస్య, అమ్మో అప్పులు, అమ్మో అనారోగ్యము, అమ్మో బాధ, అమ్మో ఇబ్బంది అని చెప్పి ఏం చేస్తారంటే దాన్ని హైలైట్ చేస్తూ దానికి భయపడుతూ మీ జీవిత గమ్యాన్ని మర్చిపోతారు, మీ యొక్క ఉద్దేశాన్ని మర్చిపోతారు. మరి ఏం చేయాలి? సమస్యకు సమాధానం ఎలా చెప్పాలి? మరి మనం వైపు వస్తున్న కుక్కకు సమాధానం ఎలా చెప్పాలి? మన వైపు వస్తున్న కుక్కను మనం ఎలా ఎదుర్కోవాలి అంటే ఇదే చెప్తున్నాడు యేసు ప్రభువు. ఈ లోకంలో మీకు శ్రమలు ఏమంటాడండి, శ్రమలు కలుగుతాయి, మీరు వెళ్ళే ప్రయాణంలో కుక్కలు మొరుగుతాయి, కుక్కలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని? శ్రమల గురించి కాదు స్తోత్రం. శ్రమలు వచ్చినా కూడా సొల్యూషన్ ఉంది కాబట్టి దేవునికి స్తోత్రం అనమాట. ఇబ్బందులు వచ్చినా సొల్యూషన్ ఉంది కాబట్టి దేవునికి స్తోత్రం అనమాట. హల్లెలూయా. ఎటువంటి పరిస్థితిలోనే సరే మీరు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక సొల్యూషన్ అనేటువంటిది దేవుడు మనకిచ్చాడు. ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే మనం దాని నుంచి బయటపడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తూ వచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
చాలా సంతోషకరమైనటువంటి వాక్యంలోనికి మనం వెళ్తూ ఉన్నాం. జాగ్రత్తగా గమనించాలి. సైతానుగడు ఎంతో ప్రతికూల పరిస్థితులు మనకు కలుగజేస్తూ ఉంటుంటాడు, మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటుంటాడు. మన పట్ల వాడు ఎన్నో మరి ప్రణాళికలు వేస్తూ ఉంటుంటాడు, ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉంటాడు. ఏ విధంగానైనా సరే మరి మనల్ని బాధ పెట్టాలని చెప్పి మన గమ్యాన్ని నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటుంటాడు. వాడి ఉద్దేశం అంతా అదే. హల్లెలూయా, హల్లెలూయా. సరే, మరి ఇప్పుడు ఏం చేయాలి? కుక్క నీ వైపు వచ్చేస్తుంది, కుక్క నిన్ను తరిమేస్తూ ఉంది, కుక్క నిన్ను బాధ పెట్టేస్తూ ఉంది, కుక్క నిన్ను తరిమేస్తూ ఉంది. ఈ సమయంలో ఇక్కడ ఈ వాక్యాన్ని అప్లై చేసుకోవాలి. ఎలాగా ఆ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి అంటే ఇక్కడ అద్భుతమైనటువంటి సొల్యూషన్ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, ఈ లోకంలో మీకు కుక్కలు మొరుగుతాయి, ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను. కుక్కలాగా మురుగుతూ వచ్చింది నా దగ్గరికి, ఏంటది? మరణం. మరణం నన్ను మింగేద్దరని వచ్చింది, కానీ విజయము మరణాన్ని మింగేసింది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మరణాన్ని మింగివేసి ఆయన తిరిగి లేచాడు. కాబట్టి ఈ రోజున కుక్కలు మన దగ్గర వచ్చినప్పుడు ఏ ఛీ అనాలన్నమాట, అంతే. సమస్యకు సమాధానం ఎలా చెప్పాలంటే, నీకెదురయ్యే సిచ్యువేషన్కి నువ్వు సమాధానం ఎలా చెప్పాలంటే, ఎంత అద్భుతమైన వర్తమానం చెప్తేనే సైతానుడు ఊరుకుంటాడా? ఎన్ని సమస్యలు ఎన్ని ఆటంకాలు తీసుకొచ్చాడు తెలుసా? కాబట్టి ఈరోజు చాలామంది నేను ఎంత చెప్పినా కూడా చాలా కఠినంగా మాట్లాడవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇంత వర్తమానం వింటాక మళ్ళీ ఏం చేస్తారు, అన్న మాకు చాలా అప్పులు ఉన్నాయన్న, అప్పులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారన్న, అప్పులు మాకు చాలా భయంకరమైన టార్చర్ పెడుతున్నారన్న, ఈ సమస్యలన్నా, ఈ రోగం మమ్మల్ని ఇబ్బంది పెడుతుందన్న, మా రిపోర్ట్స్ అన్ని ఎలా ఉన్నాయన్న అని మళ్ళీ సమస్యను వివరిస్తూ ఉంటుంటారు. ఎందుకమ్మా నాకు చెప్తున్నారు? నేను నా అప్పులు తీర్చగలుగుతానా? లేకపోతే నేను ప్రార్థన చేస్తే అప్పు నుంచి బయటపడతారా? లేదు. మరి ఏం చేయాలి? ఈ సిచ్యువేషన్లో మనం ఎలా బయటపడాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, మీరు మాట్లాడవలసింది ఏంటి తెలుసా? దాన్ని ఛీ అవతలకు పో. మళ్ళీ ఏ కుక్క నిలబడదే మీ దగ్గర, వెంటనే తోక ముడుచుకుని పరిస్థితి ఏ ఛీ అన్న వెంటనే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. అదే మా నాన్నగారు నాకు చెప్పారు మాట చిన్నప్పుడు, చాలా భయపడేవాడిని కుక్కలంటే నేను. బహు మందులకు పరుగు పరుగు అనమాట. అది మేము పరిగెట్టుకుంటే ఇంకా నకలు తరిమేసేది, దొరికితే కరిచేసేది. ఇదే సిచ్యువేషన్ అనమాట. ఈరోజున మీ జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి సమస్యలు, ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు మీరు ప్రతిస్పందన ఎలా ఉంది? ప్రతికూల పరిస్థితుల్లో ప్రతిస్పందన ఎలా ఉంది? సమస్యలకు సమాధానం ఎలా చెప్పాలి? హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? సమస్యలకు సమాధానం ఎలా చెప్పాలి? ఇది తెలిసినటువంటి రోజున నీకు సమస్య ఎదురైనప్పుడు దానికి సమాధానం ఎలా చెప్పాలో తెలిసిన రోజున అద్భుతాలను చూడగలుగుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్యకు సమాధానం ఎలా చెప్పాలో తెలిసినటువంటి రోజున అద్భుతమైనటువంటి కార్యాలను చూడగలుగుతావు.
సమస్యకు సమాధానం ఎలా చెప్పాలో తెలియకపోతే ఖచ్చితంగా మనం ఓడిపోతాం. సమస్యకు సమాధానం ఎలా చెప్పాలో తెలియకపోతే ఖచ్చితంగా బలైపోతాం. కాబట్టి ఈ రోజున అప్పుల సమస్య వచ్చి పడిపోయింది, అనారోగ్య సమస్య వచ్చి పడిపోయింది, పేదరికం వచ్చి పడిపోయింది, మానసిక ఒత్తిళ్ళు వచ్చి పడిపోయి, మరి వీటన్నిటిలో మేము ఎలా జయించాలి? ఇదే అనేక మంది యొక్క ఆలోచన. కాబట్టి ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేటువంటి దాన్ని బట్టే మీ యొక్క జీవిత విధానం ఆధారపడుతుంటుంది అనమాట. హల్లెలూయా. మరేం చేస్తున్నారు ఇప్పుడు? నిలబడాలి స్ట్రాంగ్గా, ధైర్యంగా ఉండాలి. నిలబడాలి, ధైర్యంగా ఉండాలి. ధైర్యమే సాహసం అంటారు కదా, ధైర్యమే సాహసం. కాబట్టి ఆ పిరికివాడు ఎప్పుడు కూడా యుద్ధం చేయవసరం లేదు, ముందే ఓడిపోతాడు. పిరికివాడు ఎప్పుడు కూడా యుద్ధం దాకా వెళ్ళవసరం లేదు, వాడు ముందే ఓడిపోతాడు పిరికితనంతో. భయము మనిషిని అపజయానికి గురి చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి సమస్యలు గుండా వెళ్తున్నా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి బంధకాల్లో ఉన్నా, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నా ధైర్యంగా ఉండండి. ఏంటా ధైర్యం? మన యేసయ్యే మన ధైర్యం. ఆయన జయించాడు, ఆయన జయించాడు, నేను కూడా జయిస్తాను. నా యేసయ్య జయించాడు, నేను కూడా జయిస్తాను. ఎటువంటి అప్పు నుంచి అయినా, ఎటువంటి బంధకం నుంచి అయినా, ఎటువంటి సమస్య నుంచి అయినా ఖచ్చితంగా నేను జయిస్తాను. In the name of Jesus I'm believing, I'm receiving. కాబట్టి దేవుని దగ్గర నుంచి ధైర్యం తీసుకోవాలి, దేవుని దగ్గర నుంచి సంతోషాన్ని తీసుకోవాలి, దేవుని దగ్గర నుంచి సమాధానం తీసుకోవాలి. అంతేగాని ఈ సమస్యను ఎట్టుకొచ్చి దాన్ని ఫోకస్ చేసి సమస్యల గురించి సమస్య గురించి సమస్య గురించి చెప్తూ ఉంటుంటారు, రోగాన్ని వివరిస్తూ ఉంటుంటారు, డాక్టర్ చెప్పినట్టు సమాధానాలు వింటూ ఉంటుంటారు. దాన్ని వినొద్దని చెప్పట్లేదు, పట్టించుకోవద్దని చెప్పట్లేదు. కానీ నీకున్న సమస్య కంటే నా దేవుడు గొప్పోడు. దేవుడు మరి నాకు డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్ కంటే నా యేసయ్య గొప్పోడు. హల్లెలూయా. వింటున్నారా? నాకు ఇచ్చిన రిపోర్ట్ కంటే నా యేసయ్య గొప్పవాడు అని మీరు ఎప్పుడైతే మీ సమస్య కంటే ప్రభుని ఎక్కువగా స్తుతిస్తారో, సమస్య కంటే ప్రభుని ఎక్కువగా ఘనపరుస్తారో, ఆ సమస్య కంటే దేవుని నామాన్ని ఎంతగా మహిమపరుస్తారో, అప్పుడు సమస్య చిన్నబోతుందంట, సమస్య సిగ్గుపడుతుందంట, సమస్య తోక ముడుస్తుందంట. అది ఏదైనా సరే, అప్పుల సమస్య అవ్వచ్చు, అనారోగ్య సమస్య అవ్వచ్చు, పేదరికం అవ్వచ్చు, నిరుద్యోగం అవ్వచ్చు, గొడ్రాలితనం అవ్వచ్చు, ఏదైనా సరే ఒక సమస్యే. సమస్యకు సమాధానం చెప్పాలి. ఈ కొండను చూచి, ఆ సమస్యను చూసి ఏం చేయాలంటే సమస్యతో మాట్లాడుతూ నేర్చుకోవాలి. హల్లెలూయా. సమస్యను గద్దించడం నేర్చుకోవాలి, సమస్యను పొమ్మని చెప్పడం నేర్చుకోవాలి, సమస్యను చీకొడతాం నేర్చుకోవాలి. హల్లెలూయా. బాగున్నది కదా? సమస్యని ఎలా చీకొట్టాలి?
అంతే కదా. కుక్క నీ దగ్గరికి వయ్యమని వచ్చేస్తుంది, హెచ్చి అన్నామంటే అంతే, ఇంకా అది అక్కడ ఆగిపోతుంది, తోక ముడుచుకుని పోతుంది అనమాట. అంతేగాని అది వచ్చేస్తుంది. ఎంత చిన్న కుక్క అయినా, ఎంత గజ్జి కుక్క అయినా, ఎంత పిచ్చి కుక్క అయినా నీ మీదకి వస్తున్నప్పుడు నువ్వు భయపడ్డావంటే ఖచ్చితంగా. నేను నాకు యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, వెళ్తా ఉన్నాడు ఒక వ్యక్తి, సడన్గా కుక్క వచ్చేసింది. ఏం చేయాలో తెలిసినా దాన్ని రెండు చెవులు పట్టుకున్నాడు, మొత్తం నేలనేసి కొట్టాడు. ఒక తల్లి పడుకుని చిన్న బిడ్డకు పాలిస్తూ ఉంది, సడన్గా కుక్క వచ్చింది. వచ్చే ఆ తల్లి ఏం చేసింది తెలుసా? వెంటనే దాని రెండు కాళ్ళు, ఈ రెండు కాళ్ళు పట్టుకుని ఇలా పైకి లేపి నేలేసి కొట్టింది. ఆ తల్లికి ఎంత ధైర్యం వచ్చేసింది చూసారా? చిన్న బిడ్డకి ఏం జరగకుండా ఆ కుక్కను పట్టుకుని నేలేసి కొట్టింది, చచ్చింది, ఇంకా అది పోయింది. అది మనం చేయాలి, సమస్యను నేలకేసి కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. సమస్యను నేలకేసి కొట్టండి, సమస్యను ఎదిరించండి, సమస్యను బంధించండి, సమస్యను పారదోలండి. మీరు పరుగులు తీయొద్దు. ఆ మీకేం తెలుసులే బ్రదర్, మాకున్న అప్పుల టార్చర్ మీకేం తెలుసు, మాకున్నటువంటి ప్రెషర్ మీకేం తెలుసు, మాకున్న బంధకాలు మీకేం తెలుసు, మేము వెళ్తున్న సిచ్యువేషన్ మీకు ఏం అర్థమవుతుంది? ఎస్, నాకు అర్థమవుదు, నా సిచ్యువేషన్ మీకు అర్థం కాదు, ఏసై ఉద్దేశం మనకు అర్థం కాదు కదా. నేను రాలేదనుకుంటున్నారు అప్పుల్లో నుంచి, నేను రాలేదా భయంకర పరిస్థితుల నుంచి? కనీసం భోజనం చేయటానికి కూర లేకపోతే మంచినీళ్ళు వేసుకుని తిన్నటువంటి రోజులు ఉన్నాయి చాలాను, గమనించాలి. కానీ నేను అక్కడ లేనిప్పుడు, ఎందుకంటే అదే గొప్ప అనుకున్నాను ఒక్కగానొక టైంలో. ఓ దీనత్వం దేవునికి ఇష్టమేమో, పేదరికం దేవునికి ఇష్టమేమో, అలాగే ఉంటే నో. సత్యం తెలియకపోవటం వల్ల, అసత్యం తెలిస్తే మనకు అసత్యంలో జీవించినంతకాలం బంధకాలు ఉంటాం. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. క్రీస్తు యేసు మహిమ సేవలో మీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. ఇది వాక్యం. ఈ సత్యం తెలుసుకున్న రోజున ప్రతి అవసరం అంటే అది అప్పు అవ్వచ్చు, అనారోగ్యం అవ్వచ్చు, గొడ్రాలితనం అవ్వచ్చు, వివాహం జరగకపోవడం అవ్వచ్చు, ఏ సమస్య అయినా సరే ఖచ్చితంగా తీర్చబడుతుంది, విడుదల పొందుకుంటాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఆసక్తి కలిగినటువంటి ఏ శక్తి ఆపలేదంట. నాకు దేవుని వాక్యం చెప్పాలని ఆసక్తి. నేను ఈరోజు నేను చాలా ఫోన్ కాల్ మాట్లాడాను కాబట్టి అనేక మంది అనేక సమస్యలు చెప్పేసరికి ఏ సమస్యకి ఎలా సమాధానం చెప్పాలి, గమనించాలి, సమస్యని ఎలా చీకొట్టాలి అని ఆలోచనలు నా మైండ్లో తిరుగుతున్నాయి. ఇవన్నీ చెప్దాము, అనేక మంది బలపరచబడతారు, అనేక జీవితాలు కట్టబడతాయంటే లైఫ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఏదో డిస్టర్బెన్సు, ఈ వాక్యం చెప్తారంటే ఏదో డిస్టర్బెన్సు, అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు సైతాన్ గాడు. ఆ ఫ్యాన్ వేస్తుంటే వేడిగాలు వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది, సిస్టమ్ ఎన్ని విధాలుగా చేసినా కూడా ఆగిపోతుంది, ముందుకెళ్తలేదు, వాయిస్ ఎత్తే వీడియో లేదు, వాయిస్, ఇట్లా ఎన్నో ప్రతికూల పరిస్థితులు వచ్చేసాయి. అందరూ కామెంట్ పెడుతున్నారు, అన్న వాయిస్ వినిపించలేదు, డిస్టర్బెన్స్ అది. Yes, hundred percentage.
ఎక్కడైతే దేవునికి మహిమ వస్తుందో, ఎక్కడైతే సైతాన్ గాడి కోరలు విరవబడుతున్నాయో, ఎప్పుడైతే సైతాన్ గాడు మనం చీకొడుతున్నామో తట్టుకుంటాడు వాడు? తట్టుకోలేడు. వాడు గింజుకుంటూ ఉంటాడు, వాడు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటుంటాడు. ఎలాగైనా సరే మనం ఆపాలి, ఎలాగైనా సరే ఈ మాటలు వింటే అనేక జీవితాలు బలపడిపోతాయి, అనేక మంది సమస్యల నుంచి బయటపడిపోతారు, అనేక మంది సమస్యలను చీకొట్టేస్తారు. కాబట్టి ఈ సత్యం తెలియకూడదు, ఈ సత్యం రీచ్ అవ్వకూడదు అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆసక్తి ఉన్నవాడు నీ శక్తి అన్న ఆపుతుందా? నాకేమో వాక్యం చెప్పాలని ఆసక్తి, సత్యాన్ని బయటకు తీయాలని ఆసక్తి, సమస్యలు ఎలా మాట్లాడాలి, సమస్యలు ఎలా చీకొట్టాలి, సమస్యకి ఎలా సమాధానం చెప్పాలి అనేటువంటి సత్యాన్ని తెలియజేద్దారని చెప్పి నేను ఆసక్తితో ఉంటే ఆపుచేస్తాడా సైతాన్ గాడు? వాడు ఒక్క ద్వారం గుండా ప్రవేశించాడా నాశనం చేయడానికి, ఏడు ద్వారాల గుండా బయటకు పోవాల్సిందే. హల్లెలూయా. సమస్య ఒక్క దారిలో నీ దగ్గరకు వచ్చినట్లయితే ఏడు మార్గాలు అది బయటకు పోవాల్సిందే. హల్లెలూయా. వింటున్నారా? ఒక్క మార్గంలో నీ మీదకి దాడి చేయడానికి వస్తే ఏడు మార్గాల్లో పోవాల్సిందే సైతాన్ గాడు. సమస్య ఏదైనా సరే. కాబట్టి నీ దగ్గరకు వచ్చి ఆశీర్వాదాన్ని వాడు ఆఫ్ చేశాడా? ఒక్క ద్వారం మూసాడా? ఏడు ద్వారాలు తెరుస్తాడు యేసే మనకి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ ఈ సత్యాన్ని మీరు తెలుసుకున్న రోజున ఆధ్యాత్మికమైన ఈ లోకంలో శ్రమ కలుగును, కలగదంటలేదే యేసు ప్రభువరే. బ్రదర్ మాకు శ్రమలు, ఎస్, అయితే మీరు దేవుని చిత్తంలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటకు అనుకూలంగా ఉన్నారు మీరు, ఈ లోకంలో ఉన్నారు మీరు, కాబట్టి మీకు శ్రమలు వస్తాయి. ఇందులో ఆశ్చర్యపడవలసిన విషయం ఏమి లేదు. లేకపోతే ఏదో ప్రపంచంలో ఎవరికైనా సంఘటన మీకే జరుగుతున్నట్టుగా మీరు బాధపడవలసింది అసలే లేదు. ఈ లోకంలో ఈ లోకంలో ఉన్నాం మనం, భూలోకంలో ఉన్నాం, సాతాను రాజ్యంలో ఉన్నాం. ఈ లోకాధికారి సైతాన్ గడు వాడి రాజ్యంలో మనం ఉన్నాం. వింటున్నారా? వాడి రాజ్యంలో మనం ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో మనకి శ్రమ వస్తుంది, శ్రమలో జీవిస్తున్నాం, తప్పు ఏమైనా ఉందా? కానీ శ్రమల్లో ఉండటం దేవుని ఉద్దేశం కాదు. శ్రమలు వస్తాయి, శ్రమలు కలుగుతాయి. స్కూల్లోకి వెళ్ళాం, పిల్లలు ఏం చేస్తారు? First class, second class exams రాస్తారు. ఏ తల్లిదండ్రులైనా సరే పిల్లలు ఎగ్జామ్ రాయకూడదు అనుకుంటారా? రాయకుండా ఆపుతారా? ఎగ్జామ్ రోజున పంపకుండా ఉంటారా? లేదు. కానీ ఎగ్జామ్ అనగా ఏం చేస్తారు? ముందు రోజునే, ఇప్పుడు నా కూతురు ఎగ్జామ్ రాసింది, ఎగ్జామ్కి ముందు కొన్ని రోజుల నుంచి నా వారు ఏం చేస్తుంది? ప్రతిరోజు కూర్చోబెడితే ప్రిపరేషన్ చేస్తుంది. ఎగ్జామ్లో ఏం ప్రశ్నలు ఇస్తారో, ఎలా చదవాలి, ఎలా ఎదుర్కోవాలి, ఎలా రాయాలి. రాయటానికి ప్రిపేర్ చేసింది, ఎగ్జామ్ పాస్ అవడానికి ప్రిపేర్ చేసింది. కానీ అమ్మో ఎగ్జామ్ వద్దు, మా పిల్లలు రాయదు, ఎగ్జామ్లు పెట్టొద్దు అని ఆపామా? లేదు. నేను తీసుకెళ్ళాను, ఎగ్జామ్ రాసి అంతవరకు అక్కడ కూర్చున్నాను, హాల్లో వెయిట్ చేశాను, ఎగ్జామ్ అయ్యాక తీసుకుని వచ్చాను. హల్లెలూయా. రిజల్ట్ వస్తుంది ఇప్పుడు.
దేవుని ఉద్దేశం కూడా నీకు ఈ లోకంలో శ్రమలు, శ్రమ అంటే పరీక్ష, ఎగ్జామ్స్, ఎగ్జామ్స్ కలుగుతాయి, వస్తాయి. చిన్న పిల్లలు ఎల్కేజీ యూకేజీ పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. కొంచెం ఎగ్జామ్ రాసేటప్పుడు కొంచెం ప్రిపరేషన్ అది కరెక్ట్గా ఉంటే, ఎగ్జామ్ రాసేటప్పుడు కష్టపడితే, ప్రిపేర్ అయితే సంతోషంగా ఎగ్జామ్ రాస్తాం, బయటకు వస్తాం, మంచి ఫలితం వస్తుంది. దేవుని ఉద్దేశం ఏంటి తెలుసా? ఎగ్జామ్ బాగా రాయాలి, మంచి ఫలితం సాధించాలి. కాబట్టి ఈరోజు మీరు కూడా ఎగ్జామ్స్ బాగా రాయండి. ఎగ్జామ్స్ రాకుండా, ఎగ్జామ్స్ లేకుండా చేయదేవా అని ప్రార్థన చేయొద్దు. ఏసయ్యా, ఈ ఎగ్జామ్స్ని ఎదుర్కొనే సామర్థ్యం నాకు, ఈ సమస్యను ఎదుర్కొనే సామర్థ్యంని, ఈ అప్పు నుంచి బయటపడే సామర్థ్యం నాకు, ఈ అప్పు తీర్చుకునేటువంటి సామర్థ్యం నాకు ఇచ్చినందుకు వందనాలు ఏసయ్యా. ఈ అప్పు నుంచి బయటపడేటువంటి జ్ఞానము, సామర్థ్యము, ధనము, సమృద్ధి నాకు ఇచ్చినందుకు వందనాలు. క్రీస్తు యేసు మహిమర్షయము మహిమైశ్వర్యములు నా ప్రతి అవసరత తీర్చినందుకు వందనాలు. In the name of Jesus, hallelujah. క్రీస్తు యేసు మహిమైశ్వర్యములు నా ప్రతి అవసరం తీర్చబడుతున్నది. ఇలా చెప్తున్నారా? ఇలా చెప్పగలుగుతున్నారా? ఇలా చెప్పాలా? అంతేగాని క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చాటాలి నీకు వచ్చిన సమస్యలను. అంతేగాని అసలు ఏసయ్యా నేను చాలా అప్పులో ఉన్నాను ఏసయ్యా, నాకు చాలా అప్పు ఎక్కువైపోతుంది ఏసయ్యా, సమస్య ఎక్కువైపోతుంది ఏసయ్యా, ఈ అప్పులు టార్చర్ భరించలేకపోతున్నాను ఏసయ్యా, ఈ అప్పులు బంధకాలు భరించలేకపోతున్నాను ఏసయ్యా. ఏమైంది? ఏసయ్య చిన్నోడైపోతున్నాడు, సమస్య పెద్దదైపోతుంది. ఇలా చెప్పిన వాళ్ళు ఒక్కడన్నా బయటపడ్డాడంటే ఎవరు బయటపడలేదే. ఎవరొక సహోదరి సాక్ష్యం నన్ను ఎన్ని సంవత్సరాలు, పాతిక సంవత్సరాల పైన మేము వృధా చేసేసిన సమయాన్ని. ఎందుకంటే మా సమస్యని పెద్ద చేసాం. సమస్య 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 కోసం ప్రార్థన, సమస్య. అసలు ఒకసారి ఆలోచించండి, సమస్య కోసం ప్రార్థన, సమస్య కోసం ప్రార్థన ఏంటి? అప్పు కోసం ప్రార్థన, అప్పు కోసం ప్రార్థన ఏంటి? కాదు కదా. మనం చేయవలసింది ఏంటి? అప్పులో ఉన్నావా, ఐశ్వర్యం కావాలి, అంతే కదా. నీకేం కావాలి? అనారోగ్యం కాదు, ఆరోగ్యం కావాలి. కాబట్టి ఏది కావాలో అది పలకట్లేదు మనం. ఎందుకని మెడికల్ షాపుకి వెళ్ళి ఏం చేస్తాం మనం? ఏ మెడిసిన్ కావాలో అది డాక్టర్ రాస్తే ఆ స్లిప్ అడిగిస్తే మెడికల్ షాప్ ఏం చేస్తాడు? ఆ స్లిప్లో ఉన్నాయి మాత్రమే చూసి నీకు ఇచ్చేస్తాడు, తెచ్చేసుకుంటే అయిపోతుంది. మరి ప్రార్థన ఎందుకని ఇలా చేస్తున్నారు? సమస్యలు ఎందుకు పలుకుతూ ఉన్నారు? ఇప్పుడు హెడ్ఏక్ ట్యాబ్లెట్ రాశారు, హెడ్ఏక్ ట్యాబ్లెట్ ఎంత తెచ్చుకుంటావు అంతే. కానీ కాలు నొప్పి ఉంది, మెడ నొప్పి ఉంది, ఇట్లా ట్యాబ్లెట్లు నీ దగ్గర ఉన్నాయా, ఆ ట్యాబ్లెట్లు వేయి అసలు మాట్లాడం మనం. కానీ ప్రార్థనలో అబ్బా అంత సమస్య మాట్లాడతాం, పరిష్కారం అస్సలు ఉండదు మనకి. పరిష్కారం కోసం ప్రార్థన కూడా అడగం మనం అసలు. అప్పుల కోసం ప్రార్థన చేయండి అంటుంటాం. అంటే తెలుసో తెలియక ఇలాంటి పొరపాట్లు చాలా జరుగుతుంటాయి మనకి. నీ సమస్య ఏంటో నీకు తెలీదు, దాని పరిష్కారం ఏంటో కూడా నీకు తెలీదు, ఏది కావాలో కూడా మనం మర్చిపోతుంటాం. కాబట్టి ఈ రోజు నుంచి ఏం చేయాలి తెలుసా? మాట్లాడండి, సమస్యకు సమాధానం చెప్పడం నేర్చుకోండి. హల్లెలూయా. సమస్యతో చెప్పండి నీ దేవుడు ఎంత గొప్పవాడు, సమస్యతో చెప్పండి నీ యేసయ్య ఎంత గొప్పవాడు. అప్పుడు సమస్య తోక ముడుచుకుని పరుగులు తీస్తుంది. హల్లెలూయా. కుక్క నీ దగ్గరికి వస్తే నీ ధైర్యం చూపించు, ఏయ్ ఛీ అన్నాడు. నిలబడి ఏచ్చి అన్నావంటే నేను చేశాను, మా నాన్నగారు చెప్పాక నా చిన్నతనంలో ముందైతే మొరిగిందంటే పరుగు అనమాట. అస్సలు కుక్క కంటే స్పీడ్ పరిగెట్టుకోండి, నేను దొరికికోండి కాదు. ఎంతకాలం పరిగెడతాం, ఎన్ని రోజులు పరిగెడతాం? మా నాన్న అన్నాడు, అలా కాదురా, ఏం చేస్తా తెలుసా, ఇట్లా చెయ్యి. ఎట్లాగా? సమస్యతో మాట్లాడుతూ నేర్చుకో, కుక్కను గద్దించు, ధైర్యంగా నిలబడు ముందు ఫస్ట్, వస్తుంది అయినా సరే నిలబడు. నిలబడి కళ్ళు గారిది ఏం చేస్తా తెలుసా, ఏచ్చి అని చెప్పి నువ్వు ఎప్పుడైతే అంటావు ఏచ్చి అని ఎప్పుడైతే అంటామో నిజంగా అది పరుగు పరుగున వచ్చింది, ఆగిపోయింది అనమాట. ఆగిపోయి వెంటనే మొరగటం మానేసి తోక ముడిసింది. ఇంకా నేను ఒక అడుగు ఒక అడుగు ముందుకేసరికి అది రివర్స్ చేసుకుని పరిగెడతాం మొదలుపెట్టింది. హల్లెలూయా. సమస్యకు సమాధానం ఎలా చెప్పాలి, సమస్యను ఎలా తరిమి కొట్టాలి, ఈ సూత్రం తెలిసిన రోజున ఈ రోజు నీకున్న ప్రతి సమస్య కుక్క లాంటిదే. ఏ నేను కుక్కలా కనపడుతున్నానా అంటాడు కదా గొల్యాతు. ఎస్ కుక్క. గొల్యాతుని కుక్క చేసి పడేశాడు దావీదు, చిన్నోడు. ఎలాగ? మాటల ద్వారా, చేతలు కాదు, మాటలతోటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలు నీ సమస్యల్ని కుక్క పిల్లలు చేసి పడేస్తాయి అన్నమాట. తోక ముడిచేలా చేస్తాయి. నీ సమస్యను చీకొట్టేలా చేయగలిగినటువంటిది నీ మాట. నీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే. కానీ ఎంత వాక్యం విన్న తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తారు, నాకు ఈ సమస్య ఉంది, సాల్వ్ అవ్వట్లేదు, నాకు ఈ అప్పు ఉంది, ఎంత ప్రార్థన చేసినా తీరడం లేదు, ఈ బంధకాల్లో ఉన్న నేను ఎంత ప్రార్థన చేసినా బయటపడతలేదు, ఇట్లా చాలామంది మాట్లాడతారు. వాక్యాన్ని అప్లై చేయరు, వాక్యానుసారంగా మరి మాట్లాడతకు ప్రయత్నించరు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, జాగ్రత్తగా వినండి. ఇటువంటి ఉద్దేశాలతో మీరు ఎంత ప్రయత్నం చేసినా, ఇటువంటి మైండ్ సెట్తో, అంటే ఏంటి, సమస్య సమస్య ఇబ్బంది, దాన్నే చెప్పి దాన్నే చెప్పి దాన్నే చెప్పి దాన్నే చెప్పి కొంతమంది ఫోన్ చేస్తారు, ప్రేయర్ చేస్తాం, నెల రెండు నెలల పోయి మళ్ళీ చేస్తారు. అప్పటికిప్పుడు ఇంతే. అప్పుడు ఏం చెప్పారు, అయ్యా మేము అప్పుల్లో ఉన్నాం, ప్రార్థన చేయండి, సమస్యలో ఉన్నాం, అయిపోయింది. లైవ్లో ఉండమ్మా, చూడండమ్మా, వాక్యం వినండి, బలపడిన అంటామా? వినుండ్రాలు, వాక్యం వినరు, ఏం చేయదు. ఆ రోజు ప్రార్థన చేస్తామా, అయిపోతుంది. ఇంక మనం గుర్తుండం మళ్ళీ. ఈ లోపల ఇంకే లైవ్ వస్తే ఏదొస్తే ఏ సేవకుడు బాగా చెప్తున్నాడని చెప్పి అది ఇది ఇది అది అన్ని తిరుగుతుంటారు. కానీ అక్కడ సమస్యలు బయటపడరు. మళ్ళీ నెల రోజులకు రెండు నెలలకు ఫోన్ చేసి, అయ్యగారు ప్రేయర్ చేయండి, ఆల్రెడీ ఒకసారి మీకు ఫోన్ చేసాం గుర్తున్నదా లేదు, సమస్య నుంచి బయటపడలేదు, సమస్యలో ఉన్నాం. నువ్వు పట్టుకున్న దాన్ని గట్టిగా పట్టుకుంటాడు పౌలు గారు. నువ్వు ఒక గోడకి మేకు మేకు కొట్టాలంటే ఇక్కడ పెట్టావు, ఒక దెబ్బ కొట్టే సుత్తుతోటి ఇంకో దెబ్బ ఇంకో దెబ్బ, దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ, పది దెబ్బలు ఇరవై దెబ్బలు కొడితే ఖచ్చితంగా నువ్వు ఏ లోతు కావాలనుకున్నావు, ఎంత దిగాలనుకున్నావు దిగుతుంది అది.
అంతేగాని ఇక్కడో దెబ్బ, అక్కడో దెబ్బ, అక్కడో దెబ్బ ఇట్లాగా కొడతా ఉన్నావు అనుకో, ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు. సమయం వృధా, శక్తి వృధా, బలం వృధా. అందుకే చాలామంది జీవితంలో అద్భుతాలు జరగవు. యూట్యూబ్ ఓపెన్ చేస్తాం, చాలామంది సేవకులు వస్తారు, అందరూ గొప్పవాళ్లే, అంతా గొప్ప వాక్యమే. కానీ ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం తీస్తావు కాబట్టి ఏది నీ జీవితంలో ఫలించదు, ఏది జీవితంలోకి లోపలికి వెళ్ళదు, దాని యొక్క పూర్తి అవగాహన రాదు కదా. ఇప్పుడు ఒక సేవకుడికి మనం కనెక్ట్ అయ్యాం, ఆయన ఏం చేస్తారు, ఉపవాసం ఉండాలి ఖచ్చితంగానే అంటాం, తీసుకుంటాం కొంచెం ఒక పాయింట్. ఇంకొక ఆయన కన్నీళ్ళు కార్చితే ప్రార్థన చేయాలి, నీ కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతం చేస్తారంటాం, అదొక పాయింట్. ఇలా ఇంతమంది చెప్పిన పాయింట్లో ఏది తీసుకోవాలో తెలియదు, ఏది ఫాలో అవ్వాలో తెలియదు. కానీ నువ్వు ఏదో ఒకటి విని ఒక ఫాలో అయ్యావనుకో, ఖచ్చితంగా నువ్వు దాని ఫలితాన్ని చూడగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి సమస్యల గురించి ఆలోచించే వారు ఎప్పుడు కూడా బయటపడరు. సత్యం తెలిసిందా? నువ్వు సమస్యల్లో ఉన్నావు, సమస్యలతో పోరాడుతున్నావు, ఆ సమస్య గురించి ఆలోచన చేస్తూ ఉంటే బయటకు రావు ఎప్పుడు కూడా. మరి ఏం చేయాలి? పరిష్కారాల గురించి ఆలోచించాలి, సమస్యకు సమాధానం చెప్పడం ఆలోచించుకోవాలి, సమస్యను చీకొడతాం ఆలోచించి సమస్యను చీకొల చీకొడతాం అలవాటు చేసుకోవాలి. లేకపోతే అంతే. ఇంకా నువ్వు చీకొట్టకపోతే అది నిన్ను నాశనం చేస్తుంది, నిన్ను సర్వనాశనం చేస్తుంది. సమస్య నిన్ను తరుముతుంది, సమస్య నిన్ను పడగొడుతుంది. అంతే కదా, కుక్కకు నిన్ను తరుముతుంది, కుక్క నువ్వు దొరికేసావు అనుకో కరుస్తుంది, ఇంకా నువ్వు అక్కడ పడే ఉన్నావు అనుకో పీకుతుంది, ఇంకా నువ్వు కదలలేదనుకో మొత్తం పీక పెట్టి పీక పట్టుకుని మొత్తం చచ్చిపోయేదాకా చంపేస్తే పడుతుంది అనమాట. ఎన్ని ఎన్ని చోట్ల మన కుక్కలు చంపేసినట్టు. సో అది దాని చేతిలో నువ్వు చనిపోయేంత వరకు కూడా నువ్వు దానికి ఎదిరించలేకపోయావు, మాట్లాడలేకపోయావు అంటే కారణం ఎవరిది? ధైర్యం చచ్చిపోయింది ఫస్ట్లో. కానీ అది నీ మీద దాడి చేయకముందే నువ్వు స్ట్రాంగ్గా నిలబడి, ధైర్యంగా నిలబడి, నువ్వు గట్టిగా అరిసి, గట్టిగా మాట్లాడి, గట్టిగా చీకొట్టినట్లయితే నిన్ను తాకను తాకదు. అలాగే ఈ లోకంలో శ్రమ సంభవించును, ధైర్యం తెచ్చుకోమన్నాడు కదా దేవుడు. ధైర్యం తెచ్చుకోండి, నేను జయించాను, మీరు కూడా జయిస్తారు. మరణాన్ని కూడా జయించాను, మరణం మూల్యం విరిచేసాను, మరణమా నీ విజయం ఎక్కడా? <laughs> చూసారా? ఏ ఛీ, రా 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 రా, నీ పని చెప్తాను ఈరోజు. గొల్యాతుని చూసి నేర్చుకోండి, దావీదుని చూసి నేర్చుకోండి. గొల్యాతు కూడా గట్టిగానే మాట్లాడు, రే రా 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 అన్నాడు, కొంచెం ధైర్యంగానే వచ్చాడు. దావీదు చూడండి, ఏ నీకు ధైర్యం ఏంటి, నీ బలం, నా ధైర్యం నా యేసయ్య, యుద్ధం యెహోవాదే, నా యేసయ్యని బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటున్నాను. హల్లెలూయా. నా యేసయ్యని బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటున్నాను కాబట్టి నా పక్షాన యుద్ధం చేసేవాడు నా దేవుడు గొప్పోడు ఉన్నాడు. నీకేంటి ఆధారం? నీ బరువు, నీ డాలు, నీ కత్తి, వీటిని చూసి నువ్వు అతిశయపడుతున్నావు. అవి కాదు నాకు, నా చేతిలో ఏమీ లేదు.
నా యేసే ఉన్నాడు నా వెనకాల. కాబట్టి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నేను చెప్తున్నాను, ఈ అప్పు నుంచి ఖచ్చితంగా నేను భయపడతాను, బయటపడతాను. ఈ సమస్య నుంచి నేను బయటపడతాను. బయటపడుతున్నావా, భయపడుతున్నావా? భయపడేవాడు బయటపడలేడు, బయటపడాలనుకున్నవాడు భయపడడు. అంటున్నారా? భయపడేవాడు ఎప్పుడు బయటపడ్డావు, బయటపడాలనుకున్నవాడు ఎప్పుడు భయపడ్డావు. ధైర్యంతో ముందుకు వస్తాడు. హల్లెలూయా. ధైర్యంతో ముందుకు వస్తారు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క అద్భుతమైనటువంటి వాక్యం ద్వారా సమస్యకు సమాధానం ఎలా చెప్పాలి, సమస్యని ఎలా చీకొట్టాలి, సత్యాలు ఇవన్నీ కూడా దేవుని వాక్యపు సత్యాలు. ఈ విధంగా నువ్వు సమస్యతో మాట్లాడితే నువ్వు ఆ కొండను చూచి సందేహింపగా మనసులో నిశ్చయంగా ఖచ్చితం ఖచ్చితంగా నువ్వేం చేయాలంట, లేచి సముద్రంలో పడవని చెప్పిన యెడల ఖచ్చితంగా జరుగుతుంది దేవుడు చెప్పాడు. కొండనే, కొండకు జీవం లేదు, కొండ కదలదావు, కానీ కొండతో చెప్తే వెళ్ళిపోద్ది అంటున్నాడు. మరి కుక్క ఎందుకు వెళ్దాం, అప్పు ఎందుకు వెళ్దాం, రోగం ఎందుకు వెళ్దాం, సమస్య ఎందుకు వెళ్దాం? చూసారు, కొండ నిన్నేం చేయదు, అది అక్కడే ఉంటుంది, కదలదు మెదలదు. కానీ రోగం నిన్నేదో చేస్తుంది. రోగం నిన్నేం చేస్తుంది? చంపడానికి ప్రయత్నం చేస్తుంది. కొండ నిన్నేం చేయదు. ఏమీ కదలని కొండనే మాట్లాడి పొమ్మని చెప్తే పోతుందని చెప్పినటువంటి దేవుడు మరి నిన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి అప్పులు, సమస్యలు, ఇబ్బందులు వాటితో నువ్వు మాట్లాడినట్లయితే ఉంటాయా? మరి ఎందుకు ఉంటున్నాయి? నువ్వు మాట్లాడట్లేదు. ఏం మాట్లాడుతున్నావు అంటే గొప్ప సమస్య అని, గొప్ప అప్పు అని, గొప్ప రోగమని దాన్ని వివరిస్తూ ఉన్నావు, దాని గొప్పతనం చెప్తున్నావు, దానికి ఒక అంబాసిడర్గా పనిచేస్తూ ఉన్నావు. సమస్యలకు గొప్పతనాన్ని వివరిస్తూ ఉంటుంటారు చాలామంది, అంతేనా? ఆ సమస్య యొక్క సామర్థ్యాన్ని వివరిస్తూ ఉంటున్నారు గొప్ప చాలామంది. సమస్య యొక్క గొప్పతనాన్ని, సమస్య యొక్క మరి ఏదైతే ఉందో దాన్ని వివరిస్తూ ఉంటుంటారు. కాబట్టి నాకు వినటానికి ఇష్టం అవుతుంది అనమాట. చాలామంది చెప్తుంటారు, ఒక పది నిమిషాలు టైం ఇస్తారా అంటారు. ఎందుకమ్మా? నా బాధ అంతా మీతో చెప్పుకోవాలి, నీ బాధ నాకెందుకు? నా సమస్య అంతా మీతో చెప్పుకోవాలి, మీ సమస్య నాకెందుకు? నేను పరిష్కారం మీకు ఇస్తాను. మీ సమస్య చెప్పక అవసరం చెప్పనవసరం లేకుండానే పరిష్కారం ఇస్తాను నేను. ఎలాగంటారా? నా దగ్గర అయితే పరిష్కారం ఏసు నామములో, ఏసై నామములో, ఏసై నామములో శక్తి ఉన్నదని ప్రా ప్రా పాట పాడతాం మనం. పాటకే పరిమితం కాదు, అది మన జీవితంలో ఫలించాలి, ఫలాలు చూపించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ యొక్క సత్యాన్ని మీరు తెలుసుకుని జీవితంలో అప్లై చేస్తారని చెప్పి నమ్ముచున్నాను. కాబట్టి సమస్యతో ఎలా మాట్లాడాలి, సమస్యను ఎలా చీకొట్టాలి, సమస్యను ఎలా తోకముడుచుకుని ఎలా చేయాలి, ఇటువంటిది ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే నీ మీద. నీ మీద. దేవుడు చెప్పాడా ఈ లోకంలో శ్రమ కలిగితే అయితే ఏం చేయాలి ప్రభా? ధైర్యం తెచ్చుకోమన్నాడు. ధైర్యం తెచ్చుకున్నావా? ధైర్యంగా ఉన్నావా? ధైర్యం తెచ్చుకో, ఎందుకంటే నీ లోకం జయించాను కాబట్టి మీరు కూడా జయిస్తారు. నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. నేను క్షమించాను కాబట్టి మీరు కూడా క్షమించండి. నేను ప్రేమిస్తున్నాను కాబట్టి మీరు కూడా ప్రేమించండి.
చూస్తారా, దేవుడు ఏది చేశాడో చేయమంటున్నాడు మనల్ని. దేవుడు ఎలా వెళ్ళాడో అలా రమ్మంటున్నాడు మనల్ని. దేవుడు మార్గమయ్యాడు కాబట్టి ఆ మార్గంలో కూడా మనల్ని వచ్చేయమంటున్నాడు. కాబట్టి ఈ రోజున ఇక్కడ నుంచి సమస్యకు సమాధానం ఎలా చెప్పాలి? సమస్యలు ఎదురైనప్పుడు అందరికీ సమస్యలు వస్తాయి. సేవకుడైనా, విశ్వాసైనా, అన్యుడైనా, ధన్యుడైనా ఎవరైనా సరే ప్రతి వారికి లోకంలో శ్రమలు ఎదురవుతాయి. వాటి నుంచి మనం ఎలా బయటపడాలంటే శ్రమను తోక ముడిచి ఇలా చేయాలి తప్ప దేవుని దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి బాధ పెట్టేసేసి, దేవా నువ్వు చూడు, దేవా నువ్వు చూడట్లేదు, నువ్వు పట్టించుకోవట్లేదా, దేవుడి ఏదో తప్పు ఉన్నట్టు, దేవుడు ఏదో అప్పు ఉన్నట్టు, దేవుడేదో మనకి లోపం ఉన్నట్టుగాను, ఎంత శ్రమల్లో ఉన్న దేవా నువ్వు చూడవా, నన్ను పట్టించుకోవా, ఎంత బాధపడుతుంటే నువ్వు చూడవా దేవా, ఎంతకాలం నేను ఈ శ్రమలు వదిలేస్తాను, నన్ను ఎందుకు ఈ శ్రమలకు అప్పగించావు అని చెప్పి దేవుడిని కాదంటాం మనం. దేవుడు చెప్పాడు, నీ సమస్యతో మాట్లాడు, సమస్య నుంచి బయటపడటానికి నీ మాటలే నిన్ను సమస్య నుంచి విడిపిస్తాయి. హల్లెలూయా. బలపరచబడ్డరా? ఈ వాక్యపు వెలుగులో మనల్ని అందరినీ పరిశుద్ధాత్మ దేవుడు నడిపించి బలపరిచి మరి సత్యాన్ని తెలుసుకుని సమస్యల మీద విజయం ఇచ్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.